హలో అందరికీ, welcome back to my channel. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. ఈ వీడియోలో నేను meeshoలో ఆర్డర్ ప్లేస్ చేశానన్నమాట ఒక ఐటము. దాన్ని ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చిందనేసి. ఇదైతే chocolate moulds అనమాట. చాలా తక్కువ ప్రైస్కి ఇంత క్వాలిటీలో వస్తాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చాయి, మీకు కూడా యూస్ అవుతుంది అనేసి వీడియో తీసి అయితే పెట్టేస్తున్నాను అనమాట. చూసారా, చాలా బాగా వచ్చాయి. ఇది సిలికాన్ మెటీరియల్, అంటే ట్విస్ట్ చేసినా నలిపినా కూడా డ్యామేజ్ అయితే అవ్వట్లేదు. చాలా బాగా వచ్చాయి. 5 వచ్చాయి అనమాట. 5 వచ్చి నాకు 198 రూపీస్ పడినాయి. మామూలుగా మా ఏరియాలో ఒకటే 100 రూపీస్ అట్లా చెప్తారనమాట. 100 కాకపోయినా 50 అబోనే ఉంటుంది. ఇది 5 వచ్చి 198 రూపీస్ కాబట్టి మంచిగా అనిపించింది నాకు. చాలా బాగా వచ్చాయి. అది కాకుండా ఇంకా హోమ్ మేడ్ ఫుడ్ అయితే పిల్లలకి చాలా మంచిది కదా అనేసి ఇలా chocolate moulds అన్నీ బుక్ చేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసి మా పిల్లలకి పెడదామని ఫిక్స్ అయిపోయాను నేను. అంటే బయట ఫుడ్ కన్నా ఇంట్లోనే కొంచెం మిల్క్ ఇట్లాంటి యాడ్ చేసి చాక్లెట్స్ అట్లా చేస్తే వాళ్ళు ఇంట్రెస్ట్గా తినేస్తారు కదా, అందుకని ఆ ఐడియాతోనే నేను ఇలాంటివన్నీ బుక్ చేశాను. మీకు నచ్చితే ఖచ్చితంగా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. ఇదైతే ప్రమోషన్ కాదు. ఈ 5 198 రూపీస్ అంటే చాలా గ్రేట్ కదా, అందుకని మీకు కూడా యూజ్ అవుతుందనేసి నేనైతే వీడియో పెట్టాను అనమాట. నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.